కల్పన కాదు సత్యమును గంగొన చేసిన ఆతపమ్మే సంకల్ప విహీనమౌ స్థితిని కాంసగజేసెను బాలునొక్క నిన్. ఆయన వయస్సు ఎంత? పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిది నుంచి తొంభై ఆరులో ఆయన స్వీయ మరణానుభూతిని పొందే నాటికి ఆయన వయస్సు ఎంత? ఎంత చేస్తే పదిహేడు ఏళ్ళు లేవే, ఓటు హక్కు కూడా లేదే, మైనారిటీ కూడా తీరలేదే, బాలుడంటే బాలుడు, యువ యువకుడుంటే యువకుడే, ఏం చెప్పడానికి లేదే. ఆ వయస్సులో మరణానుభూతి ఎవరో బంధువుల్లో పెద్ద ఆయన ఎవరో వెళ్ళిపోతే అసలు మరణం అంటే ఏమిటి అని పడుకుని ఆలోచిస్తే అంత తీవ్రానుభూతి ఆయనకు కలిగిందా? మన కళ్ళ ముందు ఎంతమంది వెళ్ళిపోయారండి, మన దయ వల్లే ఎంతమంది వెళ్ళిపోయారండి, మన తలనొప్పి తట్టుకోలేక. మనం ఎప్పుడైనా ఆలోచించాము ఈ విషయాన్ని? ఇదే వాళ్ళు వెళ్ళిపోగానే మనం ఏమనుకుంటాం, అది తగిన జాగ్రత్తలు తీసుకోలేదు అందుకే వెళ్ళిపో, ఏం జాగ్రత్తలు తీసుకున్నా వెళ్ళిపోతాడు. ఇది ఉపయోగమేం లేదు ఇక్కడ, ఇది ఉపయోగమేం లేదు. బ్రహ్మదేవుడు సృష్టి అంతా చేశాక, భారతంలో ఉంటుంది చిత్రమైన కథ శాంతి పర్వంలో, సృష్టి అంతా చేసేట విపరీతంగా పెరిగిపోతుంది సృష్టి, ప్రతి జీవరాశి పెరిగిపోతుంది, కోట్లు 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 కోట్లు, ఎక్కడా చోటు లేదు. అంటే మృత్యువు లేదు అప్పటికి, సృష్టి ప్రారంభంలో మృత్యువు లేదు, అంతా పెరిగిపోతుంది. ఏం చేయాలో తెలియక ఏడ్చట. ఆ రోదన నుంచి రుద్రుడు పుట్టాడు. రోదన అధ్యాయతే ఇది రుద్రహ అంటారు. ఏం చేయాలి దానికి? చిన్నపిల్లాడు చూడండి, ఒక్కోసారి ఆట ఆడేటప్పుడు ఓ ఓ గిన్నెలో ఇంకో గిన్నె, ఓ పెట్టెలో ఇంకోటి ఏదో పెట్టేస్తాడు, అది రాక ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ పెట్టేసింది వాడే, రాలేదంటాడు. లేదా ఒక్కోసారి వాడు ఉన్న గదికి లోపల గడి వేసుకుంటాడు, బయట నుంచి మనదీయమంటాడు. లోపల వాడు గడి వేసుకున్నాడు, బయట నుంచి మనదీయమంటాడు. వాడు గడి వేసుకున్న విషయం వాడికి కూడా తెలియదు, ఒక్కోసారి కావాలనే చేస్తాడు. అలాగా బ్రహ్మదేవుడు లాంటి వాడు కూడా చేసిన పని ఏమిటంటే సృష్టి అంతా పెరిగిపోతుంది, ఏం చేయాలో తెట్లా, ఏం చేయాలో తెట్లా అని బాగా జుట్టు ఉంది కాబట్టి పీకేసుకున్నాడు, ఏడుతూ కూర్చున్నాడు. రోదనాధ్యాయితే యత్ రుద్ర, ఆ రోదనంలోంచి రుద్రుడు పుట్టాడు. నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటా అందరి సంగతి, నేను సంహారం కోసం పుట్టా అని ఆయన మృత్యువును పుట్టించాడు. అందుకే మృత్యుంజయుడు అన్న పేరు శివుడికి ఒక్కడికే ఉంటుంది మన పురాణాల్లో, విష్ణువుకు ఉండదు, బ్రహ్మదేవుడికి ఉండదు. మృత్యువుని ఆయన పుట్టించాడు, ఆయన చేతిలో ఉంటుంది. మృత్యుదేవత స్త్రీ అనుకోండి, పురుషుడు అనుకోండి, ఏదైనా దానికి ఏం రూపమే లేదు ప్రత్యేకంగా. మృత్యుదేవతను పుట్టి ఈవిడ చూసుకుంటుంది ఆ సంగతి అంతా వదిలే అన్నాడు. అప్పుడు ఆ మృత్యుదేవత అందట అందరికీ అన్నీ మంచి పనులు చెప్పావు, వాయుదేవుణ్ణి వియ్యమన్నావు, అగ్నిదేవుణ్ణి మండమన్నావు, వంట చేసుకుంటారు, చలిగాచుకుంటారు, వాయుదేవుణ్ణి వియ్యమన్నావు, ప్రజలంతా బతుకుతారు, వరుణదేవుణ్ణి ప్రవహించమన్నావు, ప్రజలంతా సాగునీరు తాగునీరు సేవించుకుంటారు. నా కర్మ ఏమిటి, నాకు అందరినీ చంపే పని చెప్పావు, నన్ను అందరూ తిట్టుకుంటారు కదా, దిక్కుమాలిని మృత్యు అంటారు కదా, దిక్కుమాలిని మృత్యు అంటారు కదా, ఈ తిట్లన్నీ నేను పడాలా, అందుకని నాకు కాస్త మంచి పని చెప్పబోయే, ఈ పని నేను చేయను. అందుకే మరి అందరూ అన్ని పనులు చేయాలి కదా. అందుకని బ్రహ్మదేవుడు అలా అంటే అలాగా, అలా అంటే అలాగా నువ్వు చెయ్యాలి, అందుకోసమే నిన్ను కన్నాము అంటే నాకు ఎలాగా నాకు భయంగా ఉందంటే అని ఏడిచింది నా అమ్మాయి కూడా. మరి రోదన రోదన నుంచి పుట్టింది కదా, ఆ మృత్యుదేవత కూడా ఏడిచింది. అప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే ఆ అమ్మాయి కళ్ళ నీళ్ళ దగ్గర కంటి రెప్పల కింద ఇలా దోసిడి పెట్టేట, ఆ దోసిటి నిండా కన్నీళ్లు పడ్డాయి. వెంటనే అన్నట్టయినా ఈ దోసిడి కన్నీళ్లలో ఎన్ని కారణాలు ఉన్నాయో మనిషి మృత్యువుకి అన్ని కారణాలు ఉంటాయి, నేను ఎవ్వడూ అనుకోడు, బీ సేఫ్ అన్నాడు. అంతే కూడా.
స్కూటర్ ప్రమాదం వల్ల పోయాడు, గ్రహస్థితి దోషం వల్ల పోయాడు, గుండెపోటు వల్ల పోయాడు, అతిగా ఆలోచించడం వల్ల పోయాడు, అసలే ఆలోచించకపోవడం వల్ల పోయాడు. ఏవో రకరకాలు అనుకుంటారు తప్ప మృత్యు వచ్చి పోయాడని ఒక్కడు కూడా అనుకోండి. నీకు ఎందుకు జై హింద్ అన్నాడు ఆయన ఒకటే లెక్క. ఇప్పటికి కూడా మన అనుభవాలు గమనించండి, వంకర కారణాలు ఏవో ఒకటి చెబుతూనే ఉంటాం తప్పితే వాడు కాలం అయిపోయి పోయాడు అని మనం మనం నిన్నటి వరకు బాగానే ఉన్నాడండి, ఈవేళ పోయాడు, లేకపోతే నిన్న పోయేవాడుగా, అదే మాట. నిన్నటి వరకు బాగానే ఉన్నాడు కాబట్టి ఈవేళ పోయాడు. అందుకని మృత్యువుకు అనేక కారణాలు ఉంటాయి. అందుకని దాన్ని జయించాలంటే దానికి తగిన తపన ఉండాలి. బాలుడు ఆయన పదిహేడేళ్ల వయసులో జయించడం ఏమిటి, తపస్సు ఏమిటి, ఎలా కుదురుతుంది? పైగా పూర్తిగా తెలిసిన వ్యవహారం అని కూడా అనడానికి లేదు. ఒక గురువు లేడు, ఒక గురువు లేడు, ఓ గ్రంథం చదివిన దాఖలా లేదు. పోనీ మామూలు చదువులో మార్కులు ఏమన్నా బాగున్నాయంటే అవి అత్యవసర మార్కులే, అవి అత్యవసర మార్కులే సరిగ్గాను. నూటికి ముప్పై ఐదు మార్కులు అవి కూడా తక్కువ వచ్చాయని వాళ్ళ అన్నగారు కోప్పడ్డారు, అనవసరంగా చదివిస్తున్నావు నేను, ఎందుకంటే ఈయన అప్పుడప్పుడు ధ్యానాన్ని కూర్చునేవాడు అయోమయంగా. అందుకని అవి ఆ చదువులోనూ సరిగ్గా లేదు, ఈ జ్ఞానము ఎవరి దగ్గర పొందిన దాఖలా లేదు. కానీ ఆయన చేసిన తపస్సు ఎటువంటిది? కల్పన కాదు, సత్యమును కనుగొన్న చేసిన ఆతపమ్మే సంకల్ప విహీనమౌ స్థితిని కాంచగజేసెను బలు నొక్కనిన్. స్వల్పమే ఆ తపస్సు, స్వల్పమే ఆ తపస్సు, పది జన్మల పెట్టు, పది జన్మల పెట్టు అరుణాచలమునన్. స్వల్పమే ఆ తపస్సు పది జన్మల పెట్టు అరుణాచలమునన్ నిల్పుము బుద్ధి శ్రీరమణ నిర్మల తత్వమునన్ ప్రశాంతికై. నిల్పుము బుద్ధి శ్రీరమణ నిర్మల తత్వమునన్ ప్రశాంతికై. ఇది కల్పన కాదు, వందేళ్ల క్రితం మన కళ్ళ ముందు జరిగిన విషయం ఇది. అప్పుడు ఉన్న వాళ్ళందరూ చూశారు కదా, మనం లేకపోవచ్చు, మన తల్లులు తండ్రులు ఉన్నారు, మన తాతలు అమ్మమ్మలు ఉన్నారు, వాళ్ళు చూసే చెప్పారు. అబద్ధం ఎక్కడుంది ఇందులో?